Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా ఛానల్ వన్ కే రీచ్ అయింది. నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ చికెన్ కర్రీ. నేను dhaba style chicken curry చేస్తున్నాను. ఇది రోటీస్లోకి పరాటాస్లోకి చాలా బాగుంటుంది గ్రేవీగా. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ కర్రీ చేయడానికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ chicken తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచుకున్నాను. వాష్ చేసుకున్నాక కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే నేను ఆ కప్తో ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని దాన్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ కర్రీ గ్రేవీ ఇష్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. కర్రీస్లో గ్రేవీ ఎక్కువ వేసుకునే వాళ్ళకి. జీలకర్ర బాగా వేగినాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఈ ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్స్ లాగా బాగా ఎర్రగా వేగిపోవాలి. బాగా వేగుతున్నాయి. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. బిర్యానీలో వేయించుకుంటాం కదా, అలా కాదు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా తుంచుకొని వేసుకున్నాను. ఏడెనిమిది వెల్లుల్లి, ఒక ఏడెనిమిది అల్లం ముక్కలు వేసుకొని వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేసుకోను. పెద్ద సైజ్ టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎనిమిది తొమ్మిది జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని బాగా నూనెలో మగ్గనివ్వాలి.
టమాటా అది బాగా మెత్తగా మగ్గిపోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ కూడా బాగా వేగిపోయింది, ఆయిల్ అది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారినాక పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కర్రీలో ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఇలా చేసుకోండి, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, ఉల్లిపాయ కూడా మనకు తక్కువ పడుతుంది. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకొని వేయించుకుంటున్నాను. వేయించుకున్నాక ఇందాక ఫ్రి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా chicken, అది ఉప్పు కారం పెరుగు అది అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ chicken పీసెస్ని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఈలోగా నేను ఉల్లిపాయలు అవి వేయించుకొని ఉంచుకున్నాను కదా, అది కూడా చల్లారిపోయింది, మిక్సీలో గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా chicken నుంచి వాటర్ అది వస్తుంది కదా, ఆ వాటర్ అంతా బాగా ఎగిరిపోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేసుకొని పేస్ట్ చేసుకోవటం వలన డిష్ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది, కర్రీ ఫ్లేవర్. ఆల్రెడీ అన్నీ వేయించుకున్నాయే కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది కూడా. అలాగే మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా వేసుకొని వేసుకున్నాను, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూసారు కదా, గ్రేవీ ఎంత సిల్కీగా కనిపిస్తుందో చూడటానికి కూడా. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇందాక చికెన్లో వన్ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను.
అలాగే కూరకు సరిపడా కారం, ముందు ఒక స్పూన్ వేసుకున్నాను, తర్వాత పచ్చిమిర్చి వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ one one and half spoon chilli powder వేసుకున్నాను. ధనియా జీరా పౌడర్ కూడా నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా వేసుకోవడం వలన కర్రీ స్వీట్గా ఉంటుంది అనుకుంటారేమో, అసలు అలా ఏమీ ఉండదు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అది అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అందరూ తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ అది ఇలా వస్తే ఇంకా మనకు డిష్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి ముక్క ఉడికింది లేనిది చెక్ చేసుకొని చూసారు కదా, chicken కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. Yummy and tasty dhaba style chicken curry ready. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.